హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గణేష్ పూర్ణం. ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఉదయం లేవగానే ఒక వార్త అయితే చాలా ఆందోళన కలిగించింది. ఎందుకంటే మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు టోల్ గేట్లు అయితే వస్తూ ఉంటాయి మధ్యలో. ఈ మధ్య టోల్ ఫీజులు ఎంత దారుణంగా బాధేస్తున్నారో మనందరికీ తెలిసిందే. అయితే అసలు ఈ టోల్ గేట్లు ఎందుకు వస్తుంటాయి? ఎందుకు వస్తాయంటే ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో రోడ్లు నిర్మించి ఆ రోడ్లు నిర్మించిన సంస్థ దానికైన ఖర్చుని టోల్ రూపంలో వసూలు చేసుకోవడానికి కొన్నేళ్ల పాటు అనుమతిస్తుంది. అలా అనుమతించిన కారణంగా ఆ ప్రైవేట్ సంస్థలు టోల్లు ఏర్పాటు చేసి మన దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉంటాయి. కొన్నాళ్ళ తర్వాత ఆ టోల్ గేట్ తీసేసి ఆ రోడ్లను అయితే జాతీయం చేస్తూ ఉంటాయి, అంటే ప్రభుత్వానికి స్వాధీనం చేస్తుంటాయి. సో ఇది పద్ధతి. సరే, ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇదే విధానాన్ని విద్యా వ్యవస్థలోను తీసుకొస్తామని మన ప్రభుత్వం అయితే చెప్తోంది. ప్రస్తుతం ప్రైవేట్ వ్యవస్థని ప్రోత్సహించేందుకు మెడికల్ కాలేజీలను ఏవైతే కొత్తగా నిర్మించాలనుకుంటున్న మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటిని ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే PPP విధానంలో నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. దీని మీద ఇప్పటికే ప్రతిపక్షాలు అనేక విధాలుగా విమర్శలు చేస్తున్నాయి. కోటి సంతకాలను కూడా సేకరించి గవర్నర్కు అందజేస్తున్నాయి. అయితే ఈ విధానం ఇక్కడితో ఆగిపోతుంది అని అనుకుంటే పొరపాటు. కేవలం ప్రైవేటైజేషన్ అనేది మెడికల్ కాలేజీలతో మాత్రమే పరిమితం కాదు అని తాజాగా మన సీఎం గారు చెప్పిన మాటలను బట్టి అర్థమవుతుంది. ఆయన ఏం చెప్పారంటే, ప్రైవేటైజేషన్ అనేది ప్రతి వ్యవస్థలోనూ రావాలి అనే విధంగా రేపొద్దున్న ప్రభుత్వ పాఠశాలలు కూడా ఉండవు అనే విధంగా ఆయన మాట్లాడుతున్నారు. అంటే కొన్ని రోజుల తర్వాత ప్రభుత్వ పాఠశాలలు ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటాయి, కానీ వాటి నిర్వహణ ప్రైవేట్ వ్యక్తులు తీసుకుంటారు. అందుకోసం వారు చిన్న ఫోటోను మాత్రమే పాఠశాల బోర్డు మీద ముద్రించుకుంటారు తప్ప వారికి ఎలాంటి అధికారం ఉండదు, ప్రభుత్వ పూర్తి హక్కు అంతా ప్రభుత్వం వద్దనే ఉంటుంది అని చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ఆయన కన్వీనియంట్గా దాచిన విషయం ఏంటి అంటే, రోడ్ల మీద ప్రైవేటు వ్యక్తులు, ప్రైవేటు సంస్థలు ఎలా అయితే టోల్ గేట్ను వసూలు చేస్తున్నాయో అదేవిధంగా విద్యా విధానంలోనూ టోల్ ఫీజు రూపంలో కొంత మొత్తాన్ని విద్యార్థుల నుంచి వసూలు చేస్తాయనే విషయాన్ని ఆయన కన్వీనియంట్గా విస్మరించారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పేద మధ్యతరగతి వాళ్ళు ప్రభుత్వ పాఠశాలని, ప్రభుత్వ కళాశాలని ఆశ్రయిస్తున్నారు. వారి పిల్లలు చదువుకోవాలంటే ప్రభుత్వ బడులు అనేవి తప్పనిసరి. మన రాజ్యాంగం కూడా విద్యని హక్కుగా పొందే అవకాశాన్ని కల్పించింది. కానీ దానిని కూడా ప్రైవేటైజేషన్ చేసేస్తే పాఠశాల స్థాయి నుంచే ప్రైవేట్ స్కూళ్ళు మాత్రమే, అంటే ప్రభుత్వ స్కూళ్ళు కూడా ప్రైవేట్ ఆధీనంలోకి వెళ్ళిపోతే అప్పుడు 1వ తరగతి నుంచి కూడా పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఫీజులు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇప్పుడు ఉన్న కార్పొరేట్ సెక్టర్లో ఒక కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేయాలంటే 1వ తరగతికే లక్షల ఫీజులు వసూలు చేస్తున్న స్కూళ్ళు కూడా ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. అలాంటిది రేపు ప్రైవేట్ వ్యక్తులు ప్రభుత్వ పాఠశాలను కూడా తీసుకుంటే, వారు నిర్వహణ పేరుతో ఫీజులు వసూలు చేయడం మొదలు పెడితే పేద మధ్యతరగతి వాళ్ళు ఎక్కడ తమ పిల్లల్ని చదివించుకోవాలి? అంతేకాదు, ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళితే ఇప్పుడు వస్తున్న తల్లికి వందనం అనే పథకం కూడా పూర్తిగా కనుమరుగైపోతుంది. ప్రైవేట్ వ్యక్తుల చేతులకి మాత్రమే ఆ మొత్తాన్ని ఇవ్వాల్సి వస్తుంది. పూర్తి ఫీజులు లేదంటే ప్రైవేటు వ్యక్తులు నిర్ణయించిన ఫీజులు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రజలే భరించాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఈ విషయాన్ని దాచిపెట్టి ప్రైవేటు వ్యక్తుల చేతులకు వెళ్తే నిర్వహణ బాగుంటుంది, ప్రభుత్వమే పూర్తి హక్కులు కలిగి ఉంటుంది అనే మాయమాటలను ప్రభుత్వం ఎందుకు చెప్తుంది? సీఎం స్థాయి వ్యక్తులు ఆ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు అనే దానికి ఎవరి దగ్గర సమాధానం లేదు. కనీసం ప్రజలైనా ఈ విషయం మీద ఆలోచించి అలాంటి చర్యలను, అలాంటి ప్రయత్నాలను తీవ్రంగా వ్యతిరేకించి అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని మీద మీ స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.